ఉత్తరాంధ్రపై జనసేనాని నాగాస్త్రాన్ని సంధించబోతున్నారా? పొత్తులో భాగంగా అనకాపల్లి సీటు జనసేనదేనా? మెగా బ్రదర్ సీటు ఫిక్స్ అయిందా? ఉత్తరాంధ్రలో నాగబాబు విస్తృత పర్యటనలకు కారణమేంటి? అచ్యుతాపురంలో నివాసం ఉండటానికి అన్నయ్య ఎందుకు అత్యుత్సాహం చూపుతున్నారు? మెగా బ్రదర్ మంత్రి కొణతాల భేటీకి రీజన్ ఏంటి? గోదావరి జిల్లాలతో పాటు జనసేనకు కీలకంగా మారిన విశాఖపై పవన్ వ్యూహమేంటి? అనకాపల్లి కేంద్రంగా సాగుతున్న జనసేన గేమ్ ప్లాన్ ఏంటి?
Start more U S based e learning platform. మీరు కూడా స్లాట్ బుక్ చేసుకోవాలంటే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఏపీలో టీడీపీ జనసేన పొత్తు ఖరారైనా బీజేపీ వ్యవహారం ఇంకా తేలాల్సిందే. టీడీపీ జనసేన కూటమితో బీజేపీ చేతులు కలుపుతుందా లేదా అన్నదానిపై క్లారిటీ రావాల్సిందే. ఇదిలా ఉంటే జనసేనకు లభించే సీట్లెన్ని, ఎవరెవరు పోటీ చేయనున్నారు, ఎక్కడి నుంచి బరిలోకి దిగనున్నారు అనేది సస్పెన్స్గా మారింది. అయితే పొత్తులో భాగంగా కాకినాడ, మచిలీపట్నం, అనకాపల్లి పార్లమెంటు స్థానాలు జనసేనకు కేటాయించే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. జనసేన అధినేత pawan kalyan సోదరుడు కొణిదెల నాగబాబు ఏపీ రాజకీయాల్లో చురుగ్గా పాల్గొంటున్నారు. ఎన్నికలు దగ్గర పడుతున్న నేపథ్యంలో జిల్లా పర్యటనలు, సమీక్షలతో తీరిక లేకుండా ఉన్నారు మెగా బ్రదర్. ఈ నేపథ్యంలో ఆయనకు సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వచ్చే ఎన్నికల్లో నాగబాబు జనసేన తరపున ఆ నియోజకవర్గం నుండే పోటీ చేస్తారంటూ ప్రచారం జరుగుతోంది. అయితే ఈ ప్రచారానికి బలం చేకూర్చేలా నాగబాబు అడుగులు వేస్తున్నారు. జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కొణిదెల నాగబాబు అనకాపల్లి లోక్సభ నియోజకవర్గ పరిధిలోని అచ్యుతాపురంలో నివాసం ఉండటానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. వచ్చే ఎన్నికల్లో ఆయన అనకాపల్లి ఎంపీ స్థానం నుంచి పోటీ చేస్తారని ఊహాగానాలు వినిపిస్తున్న నేపథ్యంలో ఇక్కడ ఇల్లు తీసుకోవడం ప్రాధాన్యత సంతరించుకుంది. అచ్యుతాపురం నుంచి గాజువాక వెళ్లే రహదారిలో రామన్నపాలెం వద్ద ఎస్టీబీఎల్ లేఅవుట్ ఉంది. దీనిని ఆనుకుని జనసేన పార్టీ ఎలమంచిలి నియోజకవర్గ ఇన్ఛార్జ్ సుందరపు విజయ్ కుమార్ ఇటీవల నూతనంగా గృహాన్ని నిర్మించుకున్నారు. ఈ భవనం కింద భాగంలో నాగబాబు నివాసం ఉండటానికి ఏర్పాట్లు చేస్తున్నారు. అంతేకాకుండా ఎస్టీబీఎల్ లేఅవుట్లో సుమారు పది గృహాలను అద్దెకు తీసుకున్నారు. ఎన్నికల కార్యకలాపాలన్నీ అచ్యుతాపురం కేంద్రంగా నిర్వహించాలన్న ఉద్దేశంతోనే నాగబాబుతో పాటు ఇతర సిబ్బంది ఉండటానికి పది ఇళ్లను అద్దెకు తీసుకున్నట్లు పార్టీ వర్గాల ద్వారా తెలిసిందే. కాగా జనసేన పార్టీ జిల్లా కార్యాలయం ఏర్పాటుకు అనకాపల్లి ఆర్టీసీ కాంప్లెక్స్ కు ఎదురుగా ఒక భవనాన్ని ఎంపిక చేశారు.
ఇదిలా ఉంటే కొన్ని రోజులుగా అనకాపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో నాగబాబు వరుస పర్యటనలు చేస్తున్నారు. అయితే నాగబాబు అనకాపల్లి జిల్లా పర్యటనలో ఇటీవలే పార్టీలో చేరిన ఉత్తరాంధ్ర నేత కొణతాల రామకృష్ణ ఎక్కడా కనిపించకపోవడం అనుమానాలకు తావిచ్చింది. కాగా నాగబాబు పర్యటనపై తనకు సమాచారం లేకపోవడం, తాను స్థానికంగా అందుబాటులో లేకపోవడం వల్లే రాలేకపోయినట్టు కొణతాల క్లారిటీ ఇచ్చినట్లు సమాచారం. ఇలాంటి వార్తలకు చెక్ పెట్టేలా త్వరలోనే కొణతాల రామకృష్ణ, నాగబాబు కలిసి పర్యటించేలా జనసేన ఏర్పాట్లు చేస్తోందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. గతంలో తెలుగుదేశం వైసీపీలో పనిచేసి అక్కడి నుంచి బయటకొచ్చిన కొణతాల అనకాపల్లి ఎంపీ రేస్లో ఉన్నట్లు సమాచారం. అయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నాగబాబు అనకాపల్లి ఎంపీ సీటుకు పోటీ చేస్తారని ఇటీవల ప్రచారం జోరందుకుంది. ఇప్పటికే అనకాపల్లి సీటు కోసం టీడీపీలో గట్టి పోటీ ఉంది. మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడి కుమారుడు చింతకాయల విజయ్తో పాటు మరొకరు దిలీప్ చక్రవర్తి గట్టిగా పట్టుబడుతున్నారు. అయితే పొత్తులో భాగంగా జనసేనకు ఇవ్వాలని పవన్ డిమాండ్ చేసే అవకాశం ఉంది. ఇక వైకాపా తరపున ఎవరు పోటీ చేస్తారు అన్నది క్లారిటీ లేదు. నాగబాబు పోటీకి దిగితే వైకాపా ఖచ్చితంగా బీసీ అయిన గవర్లకు ఛాన్స్ ఇచ్చే అవకాశం ఉంది. అదే జరిగితే నాగబాబుకు ఎదురీతే అనకాపల్లి ఎమ్మెల్యే టికెట్ను ఇప్పటికే వైకాపా కాపులకు ఇచ్చేసింది. కాబట్టి ఎంపీ టికెట్ను గవర్లకే ఇచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది. పొత్తులో భాగంగా సీట్ల పంపకాల్లో అధిక స్థానాలు జనసేన పార్టీకి గోదావరి జిల్లాలతో పాటు ఆ స్థాయిలో విశాఖలోనే దక్కుతాయి. వచ్చే ఎన్నికల్లో కూడా జనసేన అధినేత గోదావరి జిల్లాల్లో నుండే బరిలోకి దిగబోతున్నారు. ఇక ఉత్తరాంధ్ర జనసేనకు కీలకం కాబోతోంది. దీంతో అక్కడ నాగబాబు ఫోకస్ పెట్టారు. ఉత్తరాంధ్రలో మెజారిటీ స్థానాలు కైవసం కోసం నాగబాబు అనకాపల్లి బరిలో నిలిస్తే బాగుంటుందని క్యాడర్ కోరుతోంది. ఈ నేపథ్యంలో నాగబాబు కూడా ఇక్కడ ఏర్పాట్లు చేసుకుంటూ ఉండడంతో అనకాపల్లి పార్లమెంటు స్థానం నుంచి నాగబాబు, అసెంబ్లీ స్థానం నుంచి కొణతాల బరిలోకి దిగుతారన్న ప్రచారం జోరుగా సాగుతోంది. అనకాపల్లి జిల్లాలో పర్యటిస్తున్న కొణిదెల నాగబాబు వచ్చే ఎన్నికల వరకు కూడా అక్కడే ఉంటానని చెప్పేశారు. అంతేకాదు, వైసీపీ ఎలా గెలుస్తుందో కూడా చూస్తానని శపథం చేస్తున్నారు. ఇక్కడే ఉంటా, వైసీపీ ఎలా గెలుస్తుందో చూస్తా అని సవాళ్లు విసురుతూ ఉండడంతో ఉత్తరాంధ్ర జనసేనలో జోష్ కనిపిస్తోంది. మరి అనకాపల్లి పార్లమెంటు జనసేనకు దక్కుతుందా? సీటు కేటాయిస్తే నాగబాబు పోటీకి సై అంటారా అన్నది తెలియాలి అంటే కొంచెం వెయిట్ చేయాలి.